దేవుని పరిచర్యలో ఎవరు సూపర్ స్టార్లు ఉండరు. దేవుని పరిచర్యలో ఎవరు సూపర్ హీరోలు ఉండరు. ప్రతి ఒక్కడు కూడా పరిచర్య చేయాల్సిందే. ఎందుకంటే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నడుముకి తువాలు కట్టుకుని ఆయన కింద వరకు కూడా వంగి శిష్యుడి యొక్క పాదాలు కడిగి, నీవు ఎంతవరకు తగ్గించుకోవాలో, నీవు ఎంతవరకు కూడా పరిచర్య చేయాలో, నీవు ఎంతవరకు కూడా దాసుని స్వరూపము ధరించుకొని నీవు దేవునికి పరిచర్య, ఇతరులకు పరిచర్య చేయాలో ఏమంటే ఏం బిడ్డరా, యేసు క్రీస్తు ప్రభువారు చేసి చూపించారు. ఇక్కడ వాక్యం చెప్తున్నటువంటి నాకు అదే ఆశీర్వాదము, పరిచర్య చేస్తున్నటువంటి వారికి కూడా అదే ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. మనుషులు చూస్తున్నారని కాదు, మనుషులు చూసే విధముగా చేయాలని కాదు, నీకు అప్పగించినటువంటి పరిచర్యలో నీవు నమ్మకంగా ఉండాలా.